నెక్స్ట్ జరగబోయే ఏ టాస్క్లో అయినా సరే ఇద్దరం బ్యాలెన్స్ చేసుకొని ఆడదాం నిఖిల్, ఎందుకంటే నెక్స్ట్ ఎవరు వచ్చినా వైల్డ్ కార్డే వస్తారు కాబట్టి అది మనకి రిస్క్, అందుకే మనం ఓడిపోకూడదు, ఇద్దరిలో ఎవరైనా గెలవచ్చు, ఈక్వల్గా ఉన్న వాళ్ళని పంపుదాము అంటూ కిరాక్ సీత చెప్పాక ఇక బిగ్ బాస్ అయితే అనౌన్స్ చేస్తారు, నిఖిల్ నీకు ఒక స్పెషల్ పవర్ ఇస్తున్నాను, కిరాక్ సీత టీంలో ఎవరైనా ఒకరిని తీసేయొచ్చు అని చెప్పడంతో నిఖిల్ ఎంతో స్మార్ట్గా నాబిల్ పేరుని చెప్పడం జరుగుతుంది. ఆ టీంలో మెయిన్ పవర్ఫుల్ వ్యక్తి అయిన నాబిల్ని తీసేయడంతో ఒక్కసారిగా కిరాక్ సీత టీం అంతా షాక్ అవుతుంది. ఇంతకు ముందే కదా డిస్కస్ చేసుకున్నాము, ఇది మన టీమ్స్ మధ్యన కాదు వైల్డ్ కార్డ్ కోసం ఆడాల్సి ఉంది అంటూ, కానీ ఇప్పుడు ఏంటి నిఖిల్ ఇలా చేశాడు అంటూ షాక్ అవడమే కాదు, విష్ణుప్రియ అయితే నువ్వు ఒక డబుల్ మైండెడ్వి, నువ్వు చెప్తావు ఒకటి నీ మైండ్లో చేస్తావు ఇంకొకటి అంటూ ఇచ్చి పడేస్తుంది. ఇక ప్రేరణ కూడా ఏమాత్రం ఊరుకోదు, నువ్వు మా విషయంలోనే కాదు మణికంఠను కూడా ఎలా తీసేసావు, నీకు సోనియా పృథ్వీ ఇంపార్టెంట్, మిగతా వాళ్ళు ఎవరు కాదు, నువ్వు వాళ్ళ కోసం మాత్రమే ఆట ఆడుతున్నావు, మణికంఠ కూడా బాగానే ఆడతాడు కదా, మరి మణికంఠని ఎలా తీసేసావు అంటూ క్వశ్చన్ చేస్తుంది. మణికంఠ కూడా అదే అంటాడు సైలెంట్గా ఉండిపోవడంతో, అదేంటి మణికంఠ నువ్వు నీ ఇష్టం మీదే కదా వెళ్ళిపోయావు, మరి ఆ మాట చెప్పు అంటే ఇక్కడ మణికంఠ మాత్రం సైలెన్స్గా ఉంటాడు. ఇలా ఇరు టీమ్స్ మధ్యన గట్టిగా అయితే గొడవ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ సోనియా మాత్రం నిఖిల్కి బాగా రెచ్చగొడుతూ కనిపించేసింది. మణికంఠ ఒక డబల్ మైండెడ్ అయ్యుండి మనం తిట్లు కాస్తున్నాం వాడి వల్ల, చేసిందంతా వాడే అంటూ నలుగురు అటాక్ చేస్తూ అయితే మణికంఠ మీద పడడంతో మణికంఠకి విపరీతమైన కోపం వచ్చి మెడలో ఉన్న మైక్ని తీసి కిందనే విసిరేయడం జరుగుతుంది. నెక్స్ట్ పరిణామాలు ఎలా ఉంటాయి అనేది చూడాల్సి ఉంది.